42 లక్షల రూపాయలతో ఫౌండేషన్ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తొర్రూరులో అతిపెద్ద కార్యక్రమం శంకుస్థాపన.
ఈరోజు
కోర్టు మెంబర్స్ ఎవరున్నా కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. జలీలు గుండాల నర్సయ్య, జనగం శ్రీనివాస్ గారు, కూర కవిత గారు, అదే గౌరవ వైస్ చైర్మన్ గారు, అమ్మ గౌరవ వైస్ చైర్మన్ గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
సార్ మీరు కొంచెం ఇట్లా అట్లుంటే మాకు ఫొటోస్ రావు సార్. మీరు కొంచెం సైడ్కు ఉండండి, కొంచెం జరగండి సార్, కొంచెం జరగండి.
గౌరవ కౌన్సిలర్లు రూపాని రాము, కును రోజా గారు, గజానంద్ గారు, గౌరవ శేఖర్ రేవతి గారు, గుజ్జాల అనిల్ గారు, కొల్పుల శంకర్ గారు, అదేవిధంగా ఈ యొక్క పబ్లిక్ హెల్త్ ఈ గారిని కూడా ముందొచ్చి టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. డిఈ
ఇట్లుంటే ఏముంటుంది?
మాకు అదృష్టం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అదృష్టం, ఇదంతా గౌరవ మీ ప్రజల యొక్క రుణం తీర్చుకోవడం కోసం ఈ సేవ చేసే అవకాశం కలిగించినందుకు ఎమ్మెల్యే గారికి మరియు రాష్ట్ర మంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అధికార పక్షానికి మరియు గౌరవ ప్రజాప్రతినిధులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ఈ విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించి ప్రసారం చేసి మాకు మంచి గుర్తింపు తెచ్చే విధంగా మీరు చేస్తారని ఈ వేదిక నుండి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
ఏ రమేష్, లోగల్ తీసుకురా. కొంచెం దూరం జరగండి, ముందు ముందు ఎడల్పుండండి అబ్బా, జరగండి.
ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ వర్యులు ఝాన్సీ గారిని, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్, కోఆప్షన్స్ అందరికీ, మండల లీడర్లకు, నియోజకవర్గ లీడర్లకు, రాష్ట్ర నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక ఏడాది కాలంలో ప్రతి ఇంటింటికి మంచినీటిని అందించడానికి 87 కోట్ల 40 లక్షల కార్యక్రమాన్ని భూమి పూజ ద్వారా ప్రారంభం జరుగుతుంది.
జరగండి, కొంచెం ఎడలు జరగండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జరిగింది. అంటే వాటికి శంకుస్థాపన చేసినాం. ఎంతో సంతోషంగా ఉంది. ఒక 40 కిలోమీటర్ల దాకా పైప్ లైన్లు, మరి అట్లనే 3 ఓవర్ హెడ్ ట్యాంకులు, వీటన్నిటికీ కూడా శంకుస్థాపన చేసినాం. మరి ఇవన్నీ కూడా అతి త్వరలో పూర్తయి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉపయోగపడతాయి అని చెప్పి కోరుకుంటున్నాము. మరి దీని ద్వారా ఇవి అన్నీ అయినాక ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం అనేది ఎక్కడ కూడా ఈ పట్టణంలో ఎక్కడ కూడా ఉండదు. మరి దీనికి ఎవరెవరు సహకరించారో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి మొన్న కూడా మేము మున్సిపల్లో రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. 62 కోట్ల పనులు మొదలవ్వబోతున్నాయి. అవన్నీ కూడా మన మున్సిపల్లో మొత్తం ఇప్పటికే చాలా పనులు జరుగుతున్నాయి. మరి మన టీం కూడా బాగా, మున్సిపల్ వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. పట్టణం ఇంకా ఇంకా డెవలప్ కావాలని కోరుతున్నాను. Thank you.
Okay, thank you.